Analyst Parthasarathi Potluri గారి యొక్క విశ్లేషణ ఇది. Donald Trump deep state link part two. మొదటి భాగం ఆల్రెడీ ఛానల్లో అప్లోడ్ అయి ఉంటుంది, దయచేసి విజిట్ చేసి చూడండి. అశ్వత్థామ హతః కుంజరః. ట్రంప్ డీప్ స్టేట్ని నాశనం చేస్తాను అని హామీ ఇచ్చి అధికారంలోకి రాగానే అదే డీప్ స్టేట్కి సహాయం చేస్తున్నాడు. కాకపోతే దేశ ప్రయోజనాల కోసం అని బొంకుతున్నాడు. ఏదైతేనేమి దెబ్బ తగిలేది చిన్న దేశాలకి. జో బైడెన్ అధ్యక్షుడిగా ఉన్న, డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్న F sixteen, F fifteen, F eighteen, F thirty five తయారు చేసే లాక్హీడ్ మార్టిన్కి వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ ఉండదు. ఎల్ఎం అమ్మకాలు పెరుగుతూనే ఉండాలి అండ్ ఉంటాయి కూడా. భారత్ రాఫెల్ జెట్స్ని కొనే ముందు టెండర్లు పిలిచినప్పుడు గాను America L M F twenty one, Russia MiG thirty five, Sweden Saab Gripen, France Rafale F three ఆర్లని అమ్మజూపాయి. స్వీడన్ మన మీద ఒత్తిడి తేలేదు, కానీ ప్రకటనల రూపంలో డబ్బు ఖర్చు పెట్టింది మన దేశంలో. పుతిన్కి తెలుసు మిగ్ థర్టీ ఫైవ్ మీద ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి ఆసక్తి లేదని, కానీ ఒక మాట అని చూశాడు. మన దగ్గర అప్పటికే మిగ్ ట్వంటీ నైన్ కే రెండు స్క్వాడ్రన్లు సర్వీసులో ఉండటం, వాటి ఇంజిన్ స్పేర్ పార్ట్స్ సప్లై ఆలస్యం అవటం తరచూ జరుగుతూ ఉండటం వలన మిగ్ థర్టీ ఫైవ్ల విషయంలో మన వాళ్ళు ఆసక్తి చూపించలేదు. రఫేల్ ఎఫ్ త్రీ are మీదనే భారత నిపుణులు ఎక్కువ ఆసక్తి చూపించారు. చాలా కారణాలు ఉన్నాయి. ఫ్రాన్స్కి చెందినటువంటి డసల్ట్ ఏవియేషన్కి చెందిన మిరేజ్ టూ థౌజండ్లు మన దగ్గర ఉండటం, వాటి పనితీరు బాగుండటం, స్పేర్ పార్ట్స్ విషయంలో ఎలాంటి జాప్యం లేకపోవటం, అప్పటికే ఫ్రెంచ్ ఫైటర్ జెట్స్ మీద మన పైలట్స్కి అనుభవం ఉండటం లాంటి అంశాలు మన నిపుణుల బృందం రాఫెల్ ఎఫ్ త్రీ ఆర్ని తుది జాబితాలోకి తీసుకోవడం జరిగింది. ఇక లాక్హీడ్ మార్టిన్ అప్పటి అధ్యక్షుడు ట్రంప్ ద్వారా ఒత్తిడి తెచ్చింది తన ఎఫ్ సిక్స్టీన్లని అమ్మడానికి. కానీ మోదీజీ సున్నితంగా తిరస్కరించారు. అవే ఎఫ్ సిక్స్టీన్లు పాకిస్తాన్ దగ్గర ముప్పై ఏళ్ల నుంచి ఉన్న సంగతిని గుర్తు చేస్తూ, వెస్ట్రన్ దేశాల మార్కెటింగ్ స్ట్రాటజీ ఎలా ఉంటుందంటే, ఫిలిప్స్ టూత్ పేస్ట్ ఇప్పుడు మరింత ఆకర్షణీయమైన సరికొత్త ప్యాక్లో లోపల అదే టూత్ పేస్ట్ ఉంటుంది. లాక్ హీడ్ మార్టిన్ తన ఎఫ్ సిక్స్టీన్లకి కొన్ని మార్పులు చేసి ఎఫ్ ట్వంటీ వన్ అనే పేరు పెట్టి, ముందు వెనకటి తరం ఎఫ్ సిక్స్టీన్లకి లేనటువంటి డెకాయ్ అంటే మిసైల్ని తప్పుదారు పట్టించే ప్రక్రియ ఏదైతే ఉంటుందో దాన్ని ఎఫ్ ట్వంటీ వన్లో భారత్ కోసం కొత్త మోడల్ తయారు చేశాము అంటూ అమ్మజూపించింది ఈ ఎల్ఎం. కానీ ముప్పై ఏళ్లుగా పాకిస్తాన్ పైలట్స్ ఈ ఎఫ్ సిక్స్టీన్ మీద గణనీయమైన అనుభవం సంపాదించారు. F sixteen pros and cons ఏమిటో వాళ్ళకి బాగా తెలిసిపోయింది. మోడల్ నెంబర్ మార్చినంత మాత్రాన మనకు ఉపయోగం ఉండదు. అఫ్ కోర్స్ పాకిస్తాన్కి అమెరికా సైనిక సహాయం క్రింద ఎఫ్ సిక్స్టీన్లు ఇచ్చింది, కానీ అవి పాతబడిపోయాయి. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు వాటిని అప్గ్రేడ్ చేయలేదు, కానీ అవి బాగానే పనిచేస్తున్నాయి. అలా ఎఫ్ ట్వంటీ వన్ అనబడే ఫైటర్ జెట్స్ని భారత్ కొనలేదు. కానీ ఫ్రాన్స్ సంస్థ అయినటువంటి డసాల్ట్ ఏవియేషన్ రాఫెల్ అనేది ఎల్ఎంకి ప్రధాన పోటీదారుగా ఎదుగుతున్నది కాబట్టి ఈసారి ఎలాగైనా భారత్ చేత తమ ఎఫ్ థర్టీ ఫైవ్లని కొనేటట్లుగా చేయాలి అని లాక్హీడ్ మార్టిన్ పట్టుదలగా ఉంది గత రెండు వేల ఇరవై ఒకటి నుంచి. నాటో దేశమైన ఫ్రాన్స్కి ఈసారి భారత్ నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ జెట్ ఫైటర్స్ ఆర్డర్ దక్కకూడదు అని లాక్హీడ్ మార్టిన్ ప్లాన్. దీన్ని ట్రంప్ ఆచరణలో పెట్టి తీరాలి. ఈ సంవత్సరం నూట పద్నాలుగు మల్టీ రోల్ ఫైటర్ జెట్స్ కోసం గ్లోబల్ టెండర్స్ పిలవనున్నది భారత ప్రభుత్వం. ఏంటి ఈ ఎంఆర్ఎఫ్ టూ అంటే? I mean multi role fighter jets two. Already multi role fighter jets one deal రాఫెల్తో పూర్తి చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ నూట పద్నాలుగు multi role fighter jets deal అయినా సరే కనీసం ఈ లాక్హీడ్ మార్టిన్కి ఆర్డర్ ఇవ్వాలి, లేదా కనీసం twelve F thirty five fifth generation అన్న భారత్ చేత కొనిపించాలి. Multi role fighter jet two కింద లాక్హీడ్ మార్టిన్ ఎఫ్ ఫిఫ్టీన్ ఎక్స్లు వస్తాయి. రష్యా నుంచి అయితే S U thirty five multi role fighter jets ఈ కేటగిరీ కిందకు వస్తాయి. అయితే మన దగ్గర ఎస్యు థర్టీలు రెండు వందల డెబ్బై నాలుగు ఉన్నాయి. ముప్పై వేల కోట్ల రూపాయలతో వాటిని అప్గ్రేడ్ చేసి సూపర్ సుఖోయ్గా మార్చే పని జరుగుతున్నది కాబట్టి రష్యా పోటీలో లేనట్లే. ఇక మిగిలింది పోటీలో ఫ్రాన్స్కి చెందినటువంటి రాఫెల్ ఎఫ్ ఫోర్ are. మనం కొన్నది Rafale F three R model. గత సంవత్సరం రాఫెల్ ఎఫ్ ఫోర్ are అభివృద్ధి చేసి తన ఎయిర్ ఫోర్స్లో ఇండక్ట్ చేసుకుంది. రాఫెల్ ఎఫ్ త్రీ are మరియు రాఫెల్ ఎఫ్ ఫోర్ ఆర్లు అమ్మి రోల్ ఫైటర్ జెట్స్గా వ్యవహరిస్తారు. ఇప్పటికే మన దగ్గర రాఫెల్ ఎఫ్ త్రీ ఆర్లతో పాటుగా విమాన వాహక యుద్ధ నౌక మీద మోహరించడానికి రాఫెల్ ఎం కోసం ఆర్డర్ ఇచ్చాం. కాబట్టి నూట పద్నాలుగు మల్టీ రోల్ ఫైటర్ జెట్స్ కోసం రాఫెల్ ఎఫ్ ఫోర్ ఆర్ని సెలెక్ట్ చేసే అవకాశం ఉంది. ఫ్రాన్స్ ఇప్పటికే సిక్స్త్ జనరేషన్ ఫైటర్ జెట్స్ కోసం జర్మనీతో కలిసి పనిచేస్తున్నది. రెండు వేల ముప్పై నాటికి ఫ్రాన్స్ జర్మనీల సిక్స్త్ జనరేషన్ ఫైటర్ జెట్ ఆపరేషన్లోకి వస్తుంది. ఫ్రాన్స్కి సిక్స్త్ జనరేషన్ ఫైటర్ జెట్ అందుబాటులోకి రాగానే తన రాఫెల్ సిరీస్ జెట్స్ తయారీని భారత్కి తరలిస్తానని హామీ ఇచ్చింది. బహుశా ఇది రెండు వేల ముప్పై నాటికి కార్యరూపం దాల్చవచ్చు. తద్వారా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి రాఫెల్ జెట్స్ సర్వీసింగ్ మరియు మెయింటెనెన్స్ అనేది భారత్ నుంచి జరుగుతుంది. So multi role fighter jet deal టూకి సంబంధించి మన ఎయిర్ ఫోర్స్కి Rafale F four R favourite అవుతుంది. పైగా F four R model France మరియు మన దగ్గర మాత్రమే ఉంటాయి. ఒకేసారి నూట పద్నాలుగు ఫైటర్ జెట్స్ డీల్ అనేది ఫ్రాన్స్కైనా అమెరికాకైనా అతిపెద్ద ఆర్డర్ అవుతుంది. కనీసం మూడేళ్ల పాటు తమ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లకి పని ఉంటుంది. Medium weight multi role fighter jet deal వన్ని లాక్హీడ్ మార్టిన్ ఫ్రాన్స్కి వదులుకోవాల్సి వచ్చింది రఫేల్ రూపంలో. ఇక విమాన వాహక యుద్ధ నౌక కోసం రఫేల్ ఎంతో ఎఫ్ ఎయిటీన్ సూపర్ హార్నెట్ పోటీపడి చివరికి రాఫెల్ ఎంకి కోల్పోవాల్సి వచ్చింది. ఇప్పుడు నూట పద్నాలుగు జెట్స్ డీల్ కోసం ఎఫ్ ఫిఫ్టీన్ ఎక్స్తో రాఫెల్ ఎఫ్ ఫోర్ are పోటీ పడబోతున్నది. ఖచ్చితంగా రాఫెల్ కొట్టుకెళ్తుంది. సో అధికారంలోకి వచ్చి రాగానే రెండు వేల ఇరవైలో ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా వదిలేసినటువంటి ఏడు బిలియన్ డాలర్ల విలువ చేసే ఆయుధాల్ని తమకు అప్పజెప్పాలని చెప్పేసి అటు ట్రంప్ అడుగుతా ఉన్నాడు. ఇలా తాలిబాన్లు ఈ ఆయుధాలు తిరిగిచ్చేస్తే పాకిస్తాన్ది పై చేయి అవుతుంది, అది భారత్కి చాలా నష్టం. నూట పద్నాలుగు ఫైటర్ జెట్స్ డీల్ విషయంలో Lockheed Martin F fifteen X లేదా ఎఫ్ ఫిఫ్టీన్ స్ట్రైక్ ఈగల్కి ఆర్డర్ ఇవ్వాల్సి ఉంటుంది. మనం ఎఫ్ థర్టీ ఫైవ్లని కొనాల్సి ఉంటుంది, లేకపోతే బంగ్లాదేశ్ విషయంలో ఫ్రీ హ్యాండ్ ఉండదు. సో ఇది డీప్ డీప్ స్టేట్ ప్లాన్ అని విశ్లేషకుల యొక్క అంచనా. దీనికి కొనసాగింపుగా మూడవ భాగంగా మరొక విశ్లేషణ ఉంటుంది. అనలిస్ట్ పార్థసారథి పొట్లూరి గారి యొక్క ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఏమన్నా మీకు సంబంధించినటువంటి ఆలోచనలు ఉంటే కామెంట్స్ రూపంలో పంచుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ కోసం ఫాలో అవుతూనే ఉండండి. Thanks for your support. జై హింద్, జై భారత్.